అయిందా రికార్డు మొత్తం? అయిపోయి కట్ చేసుకురా, ఇప్పుడు తీసుకురా. ఇప్పుడు ఉందా? Okay okay.
సుధా వెళ్దాం లోపలికి. ఏ రికార్డ్ అవుతుంది, బంద్ చేయి.
పెడతాను, బయట ఉన్నాయి రెండు. మల్లారెడ్డిని.
లోపలికి పోయిందా?
బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తెలంగాణ భవన్ చేరుకున్నారు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు, కాలితుంటి శస్త్రచికిత్స తర్వాత తొలిసారిగా కేసీఆర్ తెలంగాణ భవన్కు వచ్చారు. కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉన్న ఉమ్మడి జిల్లాల నేతలతో బీఆర్ఎస్ అధినేత సమావేశమవుతారు. ఉమ్మడి మహబూబ్ నగర్, ఖమ్మం, నల్గొండ, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, ముఖ్య నేతలు ఈ సమావేశానికి హాజరవుతున్నారు. కృష్ణా బేసిన్లో ఉన్న ఉమ్మడి ప్రాజెక్టుల్ని కేఆర్ఎంబీకి అప్పగించడంపై పోరుబాటకు సంబంధించి కార్యాచరణపై నేతలకు కేసీఆర్ దిశానిర్దేశం చేయనున్నారు. అలాగే ఈ నెల పదమూడున ఉమ్మడి నల్గొండ జిల్లాలో ప్రాజెక్టుల అప్పగింతకు వ్యతిరేకంగా రైతు గర్జన పేరిట నిరసన సభ నిర్వహిస్తారు. అసెంబ్లీ సమావేశాలు, కేబినెట్లో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలపై కేసీఆర్ చర్చించనున్నారు.
బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తెలంగాణ భవన్ చేరుకున్నారు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు, కాలి తుంటి శస్త్రచికిత్స తర్వాత తొలిసారిగా కేసీఆర్ తెలంగాణ భవన్కు వచ్చారు. కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉన్న ఉమ్మడి జిల్లాల నేతలతో బీఆర్ఎస్ అధినేత సమావేశమవుతారు. ఉమ్మడి మహబూబ్ నగర్, ఖమ్మం, నల్గొండ, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, ముఖ్య నేతలు ఈ సమావేశానికి హాజరవుతున్నారు. ఇక బీఆర్ఎస్ భవన్ నుంచి పూర్తి సమాచారం మా ప్రతినిధి సవిన్ లైవ్ లో అందిస్తారు. సవిన్,
కొద్దిసేపటి క్రితమే తెలంగాణ భవన్కు బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చేరుకున్నారు. బీఆర్ఎస్ పార్టీ మహిళా నేతలతో పాటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కేసీఆర్కు ఘన స్వాగతం పలికారు. ప్రధానంగా కేఆర్ఎంబీ అంశాన్ని, కృష్ణా నదిపై ఉన్నటువంటి ఉమ్మడి ప్రాజెక్టులను కేంద్ర ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వం అప్పగించిందంటూ బీఆర్ఎస్ పార్టీ ఆరోపణ చేస్తూ ఈరోజు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సమక్షంలో కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఐదు ఉమ్మడి జిల్లాలు, ముఖ్యంగా హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్నగర్, ఖమ్మం, నల్గొండ జిల్లాలకు సంబంధించి ఉమ్మడి జిల్లా నేతలతో ప్రత్యేకంగా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఫిబ్రవరి మూడవ వారం లేదా చివరి వారంలో నల్గొండలో భారీ బహిరంగ సభను నిర్వహిస్తామంటూ ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ స్పష్టం చేసింది. ఇంతకుముందే ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ కీలక నేతలతో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ చర్చలు జరిపారు. ప్రధానంగా తాగునీటితో పాటు సాగునీటికి తీవ్ర స్థాయిలో ఇబ్బంది ఏర్పడుతుంది. కృష్ణానది పరివాహక ప్రాంతంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏ పనులు చేయాలన్నా కేంద్ర ప్రభుత్వం అనుమతి తీసుకోవాలి. ముఖ్యంగా కృష్ణా నది జలాల్లో ఉన్న కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఉమ్మడి ప్రాజెక్టులను కేంద్ర ప్రభుత్వానికి అప్పగిస్తే పూర్తి స్థాయిలో కేంద్రం ఆ చేతుల్లోకి ఈ ప్రాజెక్టులన్నీ వెళ్ళిపోతాయంటూ బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించారు. ముఖ్యంగా బీఆర్ఎస్ గత పదేళ్ల పరిపాలనలో ట్రిబ్యునల్ను సైతం ఏర్పాటు చేయలేకపోయింది. ముఖ్యంగా కృష్ణానదిపై ఉన్నటువంటి ఉమ్మడి ప్రాజెక్టులను బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే కేంద్రానికి అప్పగించిందంటూ రేవంత్ రెడ్డి బీఆర్ఎస్పై విమర్శలు చేసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఈరోజు బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ సన్నాహక సమావేశాలను ఏర్పాటు చేసుకుంది. వచ్చే పార్లమెంట్ ఎన్నికలకు కేఆర్ఎంబీ అంశాన్ని కృష్ణానదిపై ఉన్నటువంటి ఉమ్మడి ప్రాజెక్టులను కేంద్రానికి కాంగ్రెస్ ప్రభుత్వం అప్పజెప్పిందనే అంశాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళి ఈ అంశాన్ని పార్లమెంట్ ఎన్నికల్లో ఉపయోగించు ఉపయోగించుకునేందుకు బీఆర్ఎస్ పార్టీ సిద్ధమైందని చెప్పుకోవచ్చు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లోనూ దక్షిణ తెలంగాణ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ తీవ్రస్థాయిలో నష్టపోయింది. కేవలం దక్షిణ తెలంగాణలో ఉన్నటువంటి జిల్లాల్లో ఒక్క హైదరాబాద్ మినహా మినహా అంటే కృష్ణానది తాగునీటి జిల్లాలో వచ్చే హైదరాబాద్ నగరం మినహా మిగిలిన ఉమ్మడి రంగారెడ్డి, ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాల్లో బీఆర్ఎస్ పార్టీ ఒకటి లేదా రెండు అసెంబ్లీ సీట్లకే పరిమితమైన పరిస్థితి మనకు కనబడుతోంది. ఈ నేపథ్యంలోనే దక్షిణ తెలంగాణకు తీవ్ర అన్యాయం జరుగుతుందనే అంశాన్ని కేఆర్ఎంబీ ద్వారా ప్రజల్లోకి తీసుకువెళ్లే అంశంపై ఈరోజు ఉమ్మడి ఐదు జిల్లాల నేతలతో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ చర్చించబోతున్నారు. వాటిపై ఆ అంశంపై బీఆర్ఎస్ నేతలకు దిశానిర్దేశం చేయబోతున్నారు. ఇక అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలపైన బీఆర్ఎస్ నేతలకు దిశానిర్దేశం చేయబోతున్నారు. ఇక ఇటీవల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్లో తీసుకున్న నిర్ణయాలపైన బీఆర్ఎస్ అధినేత ఈ సమావేశంలో స్పందించే అవకాశం మనకు కనపడుతోంది. ఇక మరోవైపు ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ నేతలు పార్టీ మారతారనే ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతోంది. ఇప్పటికే మాజీ deputy deputy C M Thatikonda Rajaiah B R S పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సిద్ధమయ్యారు. ఈరోజు ఉదయం ఢిల్లీ వేదికగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి పెద్దపల్లి ఎంపీ బోర్లకుంట వెంకటేష్ నేత, కాంగ్రెస్ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఒకవైపు పెద్దపల్లి బీఆర్ఎస్ టికెట్ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి వెంకటేష్ నేతకే బీఆర్ఎస్ పార్టీ కేటాయిస్తుందనే ప్రచారం జరిగినప్పటికీ ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరడం ప్రాధాన్యత సంతరించుకుంది. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో చెన్నూరు కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన తర్వాత వెంకటేష్ నేత రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ పార్టీలో చేరి అప్పటికప్పుడు బీఆర్ఎస్ టికెట్ దక్కించుకొని ఎంపీగా విజయం సాధించారు. ఇప్పుడు మళ్ళీ లోక్సభ ఎన్నికలకు ముందు ఆయన తిరిగి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్న పరిస్థితి మనకు కనబడుతోంది. ఇట్లాంటి అంశాలపైన బీఆర్ఎస్ పార్టీ నేతలతో కేసీఆర్ చర్చించే అవకాశం ఉంది.
అట్ the same time అంటే చాలా డేస్ తర్వాత బీఆర్ఎస్ బాస్ తెలంగాణ భవన్కి రావడంతో బీఆర్ఎస్ శ్రేణుల్లో ఎలాంటి ఉత్సాహం కనిపిస్తోంది సవీన్?
ఖచ్చితంగా ఇప్పటికే బీఆర్ఎస్ అధినేత అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత తొలిసారిగా తెలంగాణ భవన్కు వచ్చారు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కాలు జారి కింద పడడంతో తుంటి ఎముకకు శస్త్రచికిత్స చేశారు. దాదాపు రెండు మూడు నెలల పాటు ఆయన విశ్రాంతి తీసుకున్నారు. ఇటీవల కాలంలో అసెంబ్లీకి వచ్చి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇప్పుడు ఈరోజు తొలిసారిగా కేఆర్ఎంబీ అంశంపై ఉమ్మడి ఐదు జిల్లాల నేతలతో చర్చించేందుకు సమావేశంలో పాల్గొనడానికి తెలంగాణ భవన్కు వచ్చారు. ఇక ఫిబ్రవరి పదిహేడున తన జన్మదినాన్ని పురస్కరించుకొని ఆ తర్వాత నుంచి పూర్తి స్థాయిలో కేసీఆర్ రాజకీయంగా యాక్టివ్ అవుతారంటూ ఇప్పటికే బీఆర్ఎస్ నేతలు స్పష్టం చేశారు. కానీ అంతకుముందే కేఆర్ఎంబీ అంశంపై కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇప్పటికే బీఆర్ఎస్ నేతలు ఇరుకున పెట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈ అంశంతో ప్రజల్లోకి వెళ్లాలని భావిస్తున్నారు. దక్షిణ తెలంగాణలో బలహీనంగా, సంస్థాగతంగా బలహీనంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీని బలోపేతం చేసుకునేందుకు కూడా కేఆర్ఎంబి అంశం బీఆర్ఎస్ పార్టీకి లాభిస్తుందని ఆ పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. ఈ అంశంతో నల్గొండలో భారీ బహిరంగ సభ నిర్వహించడంతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టి కాంగ్రెస్ పార్టీ హామీలతో పాటు కాంగ్రెస్ పార్టీ కేఆర్ఎంబి అంశంతో పాటు కృష్ణా గోదావరి బేసిన్లో ఉన్నటువంటి ప్రాజెక్టులను కేంద్ర ప్రభుత్వానికి అప్పగించింది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అవగాహన రాహిత్యంతో వ్యవహరిస్తుందనే అంశాలను ప్రజల్లోకి తీసుకువెళ్లే విధంగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ వ్యూహరచన చేస్తున్నారు.
అట్ the same time అంటే లోక్సభ ఎలక్షన్స్ కి ముందు బీఆర్ఎస్ శ్రేణుల్లో సమీక్ష సమావేశాలు నిర్వహించడం నియోజకవర్గాల వారీగా జరుగుతోంది. ఇక బీఆర్ఎస్ బాస్ ఎంట్రీ తర్వాత ఈ సమీక్ష సమావేశాలు కొనసాగే అవకాశం కనిపిస్తోందా? ఎలా ఉండబోతోంది పార్టీ కార్యాచరణ సవీన్?
ఎస్, ఇప్పటికే లోక్సభ ఎన్నికలకు బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ గలం బలం దళం పేరుతోటి అనే నినాదంతో ఎన్నికల్లోకి వెళ్తామంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పష్టం చేశారు. తెలంగాణ భవన్ వేదికగానే పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించి సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. అసెంబ్లీ నియోజకవర్గాల సమీక్షలను నియోజకవర్గ కేంద్రాల్లోనే జరుపుతున్నారు. ఈలోపుగా కేఆర్ఎంబి అంశం తెరపైకి రావడం, రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో కొత్తగా ఏర్పాటైన కాంగ్రెస్ నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం కేఆర్ఎంబి సమావేశానికి వెళ్ళి ఉమ్మడి కృష్ణ కృష్ణా జలాలపై ఉన్నటువంటి కృష్ణానదిపై ఉన్నటువంటి ఉమ్మడి ప్రాజెక్టులను కేంద్ర ప్రభుత్వానికి అప్పగించింది, గోదావరి జలాలపై ఉన్నటువంటి ప్రాజెక్టులను కూడా అప్పగించిందంటూ బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ ప్రభుత్వంపై ఆరోపణలు చేయడంతో ఈ అంశం తెరపైకి వచ్చింది. ఈ అంశంతో కేసీఆర్ ఇటీవల తన నివాసంలో బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతలతో చర్చలు జరిపారు. కాంగ్రెస్ పార్టీ ఈ అంశంతో పాటు హామీల అంశం హామీల అంశం అంశంతో ప్రజల ముందు దోషిగా నిలబడుతుంది, కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీనే ఓడగొట్టుకుంటుందంటూ బీఆర్ఎస్ నేతలకు దిశానిర్దేశం చేశారు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు నియోజకవర్గాల అభివృద్ధి పేరుతోటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒకవేళ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలవడం ద్వారా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారనే చర్చ కాంగ్రెస్ పార్టీ ట్రాప్ చేస్తుంది, కాంగ్రెస్ ట్రాప్లో పడొద్దంటూ కూడా ఎమ్మెల్యేలకు సూచనలు చేశారు. ఇప్పుడు కేఆర్ఎంబి అంశంతో తెలంగాణ భవన్కు వచ్చారు. ఈ రోజు నుంచి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ రాజకీయంగా తిరిగి రియాక్టివ్ అవుతున్నారని చెప్పుకోవచ్చు. ప్రధాన ప్రతిపక్ష నేతగా తొలిసారిగా బాధ్యతల్లోకి వచ్చినటువంటి కేసీఆర్ రాష్ట్రంలో ప్రజా సమస్యలతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు ఏ విధంగా వ్యవహరిస్తారనేది మనం చూడాల్సి ఉంది.
Right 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 thank you Saveen for the updates.